నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం ఇసుకపల్లిలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం ఇసుకపల్లిలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర తన ఓటు హక్కును వినియోగించుకున్నారు.
తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి మద్దతు పలుకుతున్నారు. పల్నాడు, చిత్తూరు పెద్దిరెడ్డి కుటుంబం పోటీ చేసేటువంటి నియోజకవర్గాలు, రాయలసీమలో కొన్ని ప్రాంతాలు ఏజెంట్లను అడ్డుకోవడం, ఏజెంట్లను కిడ్నాప్ చేయడం, ఓటమి భయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంది. కానీ ప్రజల్లో ఒక స్పష్టత కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి మరోసారి అవకాశం ఇవ్వాలా అనేటువంటి ఆలోచనతో ప్రజలు ఎన్డీఏ కూటమికి అధికారాన్ని ఇవ్వబోతున్నారు. జూన్ నాలుగో తారీఖున ఎన్డీఏ కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.